తీసుకురావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చిలకలూరిపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక వద్దకు తీసుకురావాలని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తా ఉన్నాం. నరసరావుపేట మండల తెలుగుదేశం నాయకులు వెళ్ళాలండి, స్వాగతం పలికి తీసుకురండి. అమరు సుబాని వీరయ్య వెళ్ళండి. నాగేశ్వరరావు.
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చి గారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ నాలుగు పళ్ళ విభాగాన్ని మన ఈ రోజు ఈ కార్యక్రమానికి గౌరవనీయులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, నరసరావుపేట శాసనసభ్యుల వారి యొక్క ఆహ్వానం మేరకు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నటువంటి మాజీ మంత్రివర్యులు, చిలకలూరుపేట పశు ప్రదర్శన నిర్వాహకులు, చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారు వచ్చిన వెంటనే ఈ కార్యక్రమాన్ని నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మొట్టమొదటి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
చిలకలూరిపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు మనకి అత్యంత ఆప్తులు ప్రత్తిపాటి పుల్లారావు గారు వచ్చేస్తా ఉన్నారు. వారికి చదలవాడ అరవింద బాబు గారి నాయకత్వంలో ఘనమైన స్వాగతం పలికి వేదిక మీదకు తీసుకొచ్చి నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
బ్రహ్మయ్య గారు డైరెక్ట్ గా వస్తారు.
ఇప్పుడు జాతీయ స్థాయి ఎడ్ల పోటీల్లో భాగంగా నాలుగు పళ్ళ పోటీల విభాగాన్ని ప్రారంభించడానికి చిలకలూరుపేట నుండి మన ఆహ్వానం మేరకు గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు వచ్చేస్తా ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రారంభిస్తారు. కొబ్బరికాయ కొట్టి నిన్నటి నుండి నరసరావుపేట నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారి నేతృత్వంలో గౌరవ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో నరసరావుపేటలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల ఎడ్ల పోటీలు చాలా ఉత్కంఠభరితంగా జరుగుతూ ఉన్నాయి. ఈ పోటీల్లో పాల్గొన్న రైతులకు, ఈ పోటీలను తిలకిస్తున్నటువంటి ప్రేక్షకులకు, ఈ పోటీలకు సహకరించిన దాతలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఫస్ట్ జత ఇదే బ్రో, నాలుగు పళ్ళలు. రెండు పళ్ళు అయితే ఆర్కే బాబాయ్ గారు ఉన్నారు.
మరికొద్ది సేపట్లో గౌరవ మాజీ మంత్రివర్యులు, చిలకలూరిపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు విచ్చేస్తా ఉన్నారు. సరాసరి కోర్టులోకి వెళ్ళి నాలుగు పళ్ళ విభాగం ప్రారంభోత్సవం చేయవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు నాలుగు పళ్ళ విభాగం పోటీలను ప్రారంభించడానికి వచ్చేస్తా ఉన్నారు. నరసరావుపేట శాసన శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారు స్వాగతం పలుకుతా ఉన్నారు.
శారదా
ఘనమైన స్వాగతం పలికి
హైదరాబాద్, బెంగళూరు వంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళనవసరం లేకుండా.
గౌరవ చిలకలూరుపేట శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
చిత్రాలు.
సరాసరి ఎద్దుల బరిలో గ్రౌండ్లోకి వెళ్లి నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
కొద్ది క్షణాల్లోనే నాలుగు పళ్ళ విభాగం పోటీలు ప్రారంభమవుతాయి. ఈ పోటీలు ప్రారంభించడానికి గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు వచ్చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ పోటీలను ప్రారంభించడానికి సహకరించవలసిందిగా కడియాల రమేష్ గారిని, నల్లపేట రామచంద్ర ప్రసాద్ గారిని కూడాను వెళ్ళవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
నాలుగు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత రెడీగా ఉన్నాయండి. నాలుగు పళ్ళ విభాగంలో శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి పోటీ.
శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారు, మరో శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఇద్దరు ఉమ్మడిగా నాలుగు పళ్ళ విభాగం ఎడ్ల పోటీలను ప్రారంభిస్తా ఉన్నారు. అదేవిధంగా ఆ ఎడ్ల యజమాని సత్కరిస్తారు, జ్ఞాపికలను బహుకరిస్తారు. దీనికి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడాను సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
బచ్చి గారి విజయలక్ష్మి గారు.
ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా ఈ రోజు మన ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, చిలకలూరుపేట పశు ప్రదర్శన నిర్వాహకులు, చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు అరవింద్ బాబు గారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించి గిఫ్ట్లు మరియు జ్ఞాపిక, త్రికోటేశ్వర స్వామి వారి యొక్క ప్రసాదము, క్యాలెండర్ బహుకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వారితో పాటు వచ్చినటువంటి సుబ్బారావు గారిని వారందరినీ కూడా పాల్గొనవలసిందిగా ఇంకొక ఆయన ఉన్నాడు, పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎంవి వెంకటేశ్వర గారికి స్వాగతం. వేదిక మీద ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఎస్సీ అయ్యారా? కంగ్రాట్స్ అండి. Okay okay.
SV Venkateswara గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం.
ఓకే అమ్మా.
నాలుగు పళ్ళ విభాగాన్ని ప్రారంభించారు. గౌరవ మాజీ మంత్రివర్యులు చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు జాగ్రత్త.
అదేవిధంగా పేట మార్కెట్ యార్డ్ చైర్మన్ సోదరులు కరిమూల గారిని, అదేవిధంగా కోళ్ళ సుబ్బారావు గారిని ఎనభై ఏడు సంవత్సరాల వయసులో కూడా యువకుల్లాగా ఎడ్ల పోటీల ప్రారంభానికి వచ్చారు సుబ్బారావు గారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు. నాలుగు పళ్ళ విభాగం వడ్ల జతనే పుల్లారావు గారు, అరవిందబాబు గారు, కోళ్ళ సుబ్బారావు గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ కరుమల్ల గారు
కన్మేన్ గారు కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, మీరు దూరంగా ఉండాలి, కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు.
వడ్ల ప్రారంభిస్తా ఉన్నారు. విశ్వాసరావు గారు, బండారపల్లి విశ్వాసరావు గారు వేదిక మీదకి రండి. చిలకలూరుపేట శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, గౌరవనీయులు పెద్దలు ప్రతిపాటి పుల్లారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు రెడీ ఉందయ్యా, బాబు రెడీ అవ్వండి.
అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ కరుమల్ల గారిని,
ఈ విభాగానికి సమయం పదిహేను నిమిషములు.
తెలుగుదేశం పార్టీ నాయకులు
ఖాళీ చేయాలి మొత్తం, కోర్టులో ఎవరు ఉండొద్దు, క్రమశిక్షణ పాటించాలి.
గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
టీషర్ట్ వేసుకోలేదా స్వామి?
అరవింద బాబు గారు స్వాగతం పలికి వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
టీషర్ట్
మరికొద్ది నిమిషాల్లో రెండు పళ్ళ విభాగం విజేతలకి బహుమతుల ప్రదానోత్సవం ఉంటుంది. విజేతలైన ఎడ్ల జత యజమానులు వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. రెండు పళ్ళ విభాగంలో విజేతలైన ఎడ్ల యజమానులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
స్వామి టీషర్ట్
అవును బ్రో, రెండు పళ్ళ విభాగం ఆర్కే బాబాయ్ గారు ఫస్ట్ వచ్చారు.
మన మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు వేదిక మీదకి వచ్చేసారు.
విడిగా ఉంటే
వారిని
అదిగో
రెండు పళ్ళ విభాగంలో బహుమతి ప్రదానోత్సవం చేయడానికి వచ్చేశారు. వారికి చదలవాడ అరవింద బాబు గారు సహకరిస్తారు. రాధాకృష్ణ గారు
ఇవి నాలుగు పళ్ళ విభాగం బ్రో.
సార్
విజేతలైన ఎడ్ల యజమానుల్ని వేదిక మీద పంపించండి.
ఒక్క నిమిషం అండి, ఈ జత అవగానే ఇచ్చేద్దామండి బహుమతులు. ఈ జతను ప్రశాంతంగా చూస్తారు సాంబశివరావు గారు. ఈ జత అవగానే ఇచ్చేద్దామండి. సమయం పదిహేను నిమిషంలో టీం ఏడుగురు నాలుగు చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు చేయకూడదు.
సార్, ఒక పదిహేను నిమిషాలు ఈ ఎడ్లని పోటీల్ని వీక్షించాలని చెప్పి న్యాయ నిర్ణేతలు కోరుతా ఉన్నారు.
సార్ ఎనభై ఐదా తొంభై అండి.
ఈ వయసులో చాలా యాక్టివ్.
నాలుగు పళ్ళ విభాగం మొదటి ఎడ్ల జత చాలా ఉత్కంఠభరితంగా పరుగులు తీస్తా ఉన్నాయి. ఈ పోటీల్ని ప్రారంభించిన శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి నుండి నరసరావుపేట నియోజకవర్గంలో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి నేతృత్వంలో గౌరవ పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి సహకారంతో ఒంగోలు జాతి గిత్తల జాతీయ స్థాయి పోటీలు
మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జత ప్రదర్శన జరుగుతోంది. రెండవ జతగా శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
లేవు బ్రో, నాలుగు పళ్ళ విభాగంలో లేవు. లైక్ చేస్తే లైక్ చేయండి, చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో. ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి.
ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే రెండు పళ్ళ విభాగంలో విజేతలు తొమ్మిది మందికి కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు ప్రకటించామంటే ఆ విజేతలు తొమ్మిది మంది కూడా అందుబాటులో ఉండాలి.
నాలుగు పళ్ళ విభాగంలో లేవు బ్రో, ఆర్కే బుల్స్
మీరే స్వయంగా వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.
లేవు బ్రో నాలుగు పళ్ళ విభాగంలో.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బిహెచ్కే బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ రోజు నాలుగు పళ్ళ విభాగంలో ఎనిమిది జతలకు ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి ఆరు జతలకు కూడా రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం ఎనిమిది గంటలకు రేపు మొదలు నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా వేయడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపటితో ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన పూర్తి చేసుకుని ఇరవై ఎనిమిదవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఇరవై తొమ్మిదవ తేదీ సబ్ జూనియర్స్ విభాగానికి, ముప్పైవ తేదీ జూనియర్స్ విభాగానికి, ముప్పై ఒకటవ తేదీ సీనియర్స్ విభాగానికి పెద్దబండ పోటీ నిర్వహించడం జరుగుతుంది. రాబోయే
హాయ్ అండి. ఆరు పళ్ళ విభాగంలో సారీ నాలుగు పళ్ళ విభాగంలో ఆర్కే బుల్స్ లేవండి.
ఐదు రోజులు కూడా ఈ కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయాలి.
ఇవాళ నాలుగు పళ్ళ విభాగంలో కూడా ఎనిమిది జతలు మాత్రమే పోటీలో ఉంటాయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మిగిలినవి రేపు రేపు పెడతారు బ్రో.
బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు పళ్ళ విభాగంలో అయితే మాత్రం మొదటి బహుమతి సాధించాయి ఆర్కే బాబాయ్ గారి.
ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు.
హాయ్ భాష.
మనకి మనకి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారిని చిరు సత్కారం చేయవలసిందిగా శాసనసభ్యులు అరవింద బాబు గారిని కోరుతా ఉన్నాం. శాలువా తీసుకురండి రమేష్ గారు, రండి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అంజు అజార్ గారు ఆర్కే బుల్స్ లేవండి, ఆర్కే బుల్స్
తీసుకురండి తీసుకురండి, శాలువా తీసుకురండి.
బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేవండి చెప్పాను కదా. రిప్లై ఇచ్చారన్నా, మైక్ సౌండ్లో అర్థం కావట్లేదు. నాలుగు పళ్ళ విభాగంలో లేవన్నా.
ప్రత్తిపాటి పుల్లారావు గారికి చిరు సత్కారం చేస్తా ఉన్నారు. శాలువా అదేవిధంగా మెమంటో బహుకరిస్తా ఉన్నారు. అదేవిధంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు తెల్ల సుబ్బారావు గారిని కూడాను సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
తేళ్ల సుబ్బారావు గారిని సన్మానించవలసిందిగా డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. నల్లపాటి రావు గారు మీరు కూడా వెళ్ళండి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు తేళ్ల సుబ్బారావు గారిని సన్మానిస్తా ఉన్నారు.
విజయలక్ష్మీ నాయుడు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మెమంటో అండి, మెమంటో ఇవ్వండి. అదేవిధంగా Chilakaluripet market yard chairman Karimella గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మెమంటో. అదేవిధంగా చిలకలూరుపేట నియోజకవర్గ సమన్వయకర్త, ఎలాంటి సమస్యలను అవలీలగా తీర్చే శాసనసభ్యులు పుల్లారావు గారికి గురుముఖంగా ఉన్నటువంటి నెల్లూరు సదాశివరావు గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మా విష్ణు, ఈ మెమంటో సార్ శాలువాలు తీసుకెళ్ళి కార్లో పెట్టండి అయ్యా. మూడు మెమంటోలు శాలువాలు తీసుకెళ్ళి నాలుగు కార్లో పెట్టండి.
ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
హలో.
బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ, ఆ?
ఆ. నేను హనుమంత్ అడుగుతుండేంది.
స్వచ్ఛందంగా వచ్చి సంతోషపడేటువంటి ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన.
ఆ.
ఆనాడు పద్నాలుగు పంతొమ్మిది ముందు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకముందు దీని మీద బ్యాన్ ఉంది, నిషేధం ఉంది.
ఆ? పత్తి బాగానే ఉంది, అంతకన్నా చండాలం.
నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దీని నిషేధం మా సాంబశివరావు గారు పట్టుబట్టి, దామోదర్ రెడ్డి గారు చనిపోయారు, ఆయన అందరూ కూడా పట్టుబట్టి మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన నిషేధాన్ని తొలగించి కోర్టు ద్వారా కూడా ఏమైతే మనం ప్రభుత్వ పరంగా దానికి సూటబుల్ గా ఆన్సర్ వేయాలో వేసి చంద్రబాబు గారి నాయకత్వంలో చంద్రబాబు గారి యొక్క ఆదేశాలతోటి తిరిగి రాష్ట్రంలో ఎడ్ల బల ప్రదర్శన నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే ప్రారంభించడం జరిగింది.
హలో, సరే నేను చేస్తా ఉండు అయిపోగానే. మొత్తం పది వచ్చిందా పన్నెండు వచ్చిందా?
దీన్ని మేము అప్పుడు అనుకున్నాం, ఇటువంటి ప్రదర్శనలకి కొంత ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఉండాలనేటువంటి ఆలోచన కూడా చేశాం. తర్వాత అది సాధ్యపడలేదు. ఏది ఏమైనా రైతులకి ఆరుగాలం కష్టపడి పంటలు పండించే రైతాంగానికి, రైతు బిడ్డలకి ఈ ఎడ్ల ప్రదర్శన బాగా సంతోషాన్ని, కంటి నిండా ఆనందాన్ని ఇచ్చేటువంటి ఈ యొక్క బల ప్రదర్శన.
ఐదు నిమిషములు ఉన్నది.
దీని పట్ల రైతులు, రైతు కుటుంబాలు, రైతు కూలీలు దీని పట్ల ఆసక్తి కూడా పెంపొందించుకోవాలి. ఒంగోలు జాతిని కాపాడాలి. ఒంగోలు జాతి మనుగడ ఈరోజు ప్రశ్నార్థకం అవుతా ఉంది. తిరిగి ఒంగోలు జాతిని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత కూడా రైతు కుటుంబాల మీద ఉందని తెలియజేస్తా ఉన్నాం.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బచ్చి గారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే రెండు పళ్ళ విభాగానికి బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రెండో రోజు ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన కార్యక్రమం రైతు సోదరులందరూ కూడా ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా, రైతు సోదరులు, రైతు నాయకులు, ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా హాజరై మరి రెండు పళ్ళ విభాగం కూడా ఇవాళ ఇరవై ఎనిమిది జతలు మరి పందాలు పూర్తయినాయి.
నాలుగు నిమిషములు ఉన్నది.
ఇప్పుడు బహుమతి ప్రదానానికి మన ప్రీతం నేత మాజీ శ్రీ రాష్ట్ర నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారు ఇక్కడ ఉండి బహుమతి ప్రదానం చేస్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు నాలుగు పళ్ళ విభాగం కూడా మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రత్తిపాటి పుల్లారావు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి నరసరావుపేటలో పల్నాడు జిల్లా ముఖద్వారం, దానికి రాష్ట్ర నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారు, సీనియర్ నాయకులు మరి ఎడ్ల ప్రదర్శనని చక్కగా నిర్వహించమని కోరడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు పవన్ గారు పవన్ కళ్యాణ్ గారి పట్టుదల మేరకు మాన్యశ్రీ అచ్చెన్నాయుడు గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇరవై ఐదవ తేదీ నుంచి ముప్పై తేదీ దాకా ఈ కార్యక్రమం జరుపుతాము. మరి కార్యక్రమానికి ఊహించిన రీతిలో దాదాపు నూట అరవై జతలు రావడం జరిగింది. ఎక్కడ కూడా కని వినని రీతిలో మరి ఎద్దులు హాజరవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమం ఇంత ఘనంగా నెరవేర్చడం అనేది మన నరసరావుపేట అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి మా మాన్యశ్రీ పత్తిపాటి పుల్లారావు గారు హాజరవడం కూడా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మాకు ఆత్మీయ అతిథులు వారు. వారు ఇప్పుడే ఉండి ఇక్కడ అందరికీ మరి రెండు పళ్ళ విభాగానికి ప్రైజులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీడియా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని రోజు టీవీలో వీక్షిస్తా ఉన్నాము. చక్కగా ప్రచారం చేస్తారు కాబట్టి ఆర్కే మీడియాలో కానీ మరి వాట్సాప్ లో కానీ టీవీ నైన్ అన్నింటిలో కూడా ఈ కార్యక్రమాన్ని మరి ప్రసారం చేస్తా ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ ఎండ ప్రదర్శన ప్రచారం ప్రసారం జరుగుతుంది. మరి మీడియా సోదరులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు కూడా నాలుగు పళ్ళ విభాగం, అదేవిధంగా ఆరు పళ్ళ విభాగాలు ఇవన్నీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతాయి కాబట్టి అందరూ కూడా హాజరవ్వాలని కోరుకుంటూ ఉన్నాం.
తొమ్మిది మంది రైతు సోదరుల విజేతలు అందుబాటులో ఉండాలండి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
హలో.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది.
రంగపల్ల విభాగం విజేతల్ని వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
అది అది అయిపోగానే
యా.
ఇంకొక ఐదు నిమిషాల్లో రంగపల్ల విభాగంలో విజేతలకు బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. విజేతలైన రైతు వేదిక మీదకు ఆహ్వానిస్తా ఉన్నాం.
రెండవ వారు కాడి కట్టుకుని వెంటనే కోర్టులోకి రావాలి. ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. శివ గారు ట్రాక్టర్ రెండవ జత వారు కాడి కట్టుకుని రావాలి.
సమయం పూర్తయినది.
సార్ రాధాకృష్ణ గారు రెండు పళ్ళ విభాగం విజేతల్ని వేదిక మీదకు పంపించాలండి.
చేస్తున్నాం.
తొమ్మిది ప్రైజ్లు అండి.
శారదాంబ.